4 కాళ్ళు తీసుకుంటే దానికి 10 ముక్కలు 12 ముక్కలు వస్తాయి. దాంట్లో 10 ముక్కలు నాకే సరిపోవు. సో మేకకాళ్ళ కూర అంటే నాకు అంత ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం. 10 ముక్కలైతే ఈజీగా తినేస్తాను. ఆదివారం రోజున మేక తలకాయ మాంసం అలానే దాంతోపాటు కాళ్ళు కూడా తీసుకొచ్చారు. ఇంకా తలకాయ అయితే ఆదివారం వండాను, కాళ్ళు అయితే నిన్న సోమవారం రోజు వండానండి. మేకకాళ్ళు రాగానే కొద్దిగా పసుపు వేసుకొని ఒక పావు గంట సేపు లేదా అర్ధ గంట సేపు పక్కన పెడితే ఆ నీసు వాసన అనేది పోయిద్ది. తర్వాత ఒక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. బాగా నీసు వాసన వచ్చిద్ది. పసుపు లేదా కొంచెం ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఈ రెండు వేసుకొని పక్కన పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత మంచినీళ్ళతోటి అలానే నార్మల్ నీళ్ళతోటి కడిగితే శుభ్రంగా అయితే మేకాలు ఇలా రెడీ అయిపోతాయండి వండటానికైతే. తర్వాత కొంచెం పసుపు అలానే కొద్ది కారము కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం ఆ ముక్కలకి ఆ కారం పట్టించేసేసి ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం ఆ కారం అవన్నీ ఆ కాళ్ళకు పడతాయండి, కొంచెం టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ బోనికిల్లాగా ఉంటాయి కదా, సో అందువలన అనమాట నేను ఇక్కడ కొంచెం కారము అలానే పసుపు వేసుకొని కొద్దిగా కలుపుతున్నాను అనమాట. కొంచెం ఆ కారకు ముక్క పట్టించి ఈలోపు రెడీ చేసుకునే లోపు ఫ్రిడ్జ్లో కొంచెంసేపు ఆ ముక్కకి అవన్నీ పడతాయి కదా. ఇది చూడండి, మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 20 మినిట్స్ పైన అయిపోయింది. కావాల్సినవి ఒక 3 ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి, మీడియం సైజు ఉల్లిపాయలు. అలానే 2 లేదా 3 పచ్చిమిరకాయలని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. 2 స్పూన్ల అల్లం తీసుకోవాలి. అలానే కొంచెం కొబ్బరి అలానే చెక్క లవంగాయ కూడా నేను ఇక్కడే దంచేసుకున్నానండి. కొంచెం కొబ్బరి 2 ఇంచుల కొబ్బరి, చెక్క లవంగాయి దంచేసుకున్నాను. అలానే మన కూర కోసం తగినంత కారము, అలానే నూనె, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మీరు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ చెక్క లవంగాయ వేసుకొని దంచాను కాబట్టి నాకు అవసరం ఉండదు. తర్వాత నేనైతే కుక్కర్లోనే వండుకున్నాను, ఎందుకంటే కాళ్ళు త్వరగా ఉడకవు కాబట్టి కుక్కర్లో అయితే త్వరగా ఉడుకుతాయి, మనకి గ్యాస్ కూడా చాలా సేవ్ అయిద్ది అనమాట. నూనె సరిపడంత వేసుకొని శుభ్రంగా నూనె కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు అనేది కలర్ మారేంత వరకు మనం చక్కగా వేయించుకోవాలి. మనందరికీ తెలిసిందే, ఉల్లిపాయలు ఖచ్చితంగా మూత పెట్టి కొంచెం ఉప్పేస్తే త్వరగా మగ్గుతాయి. సో ఇక్కడైతే నేను మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత తీసానండి. నూనె తక్కువైతే ఉల్లిపాయ మాడే ఛాన్స్ ఉంటుంది. సో మళ్ళీ నేను బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టాను. చూసారా, ఉల్లిపాయ కలర్ మారటమే కానీ కొంచెం మాడినట్టు కూడా ఉన్నాయి అన్నమాట. అదనమాట, ఉల్లిపాయలు చాలా జాగ్రత్తగా వేపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా ఒకసారి కలిపిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు మనము ఉంచుకోవాలి. దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి ఆ రెండు బాగా మిక్స్ అయ్యేటట్లు కలిపి ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఆ మూత పెట్టాను. జస్ట్ పచ్చి వాసన పోవటం కోసమే మూత పెట్టాను. తీసి ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్లుగా బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం జాగ్రత్తగా వేపుకోవాలి, లేదా మిక్సీ కొట్టుకున్నా పర్వాలేదు. ఎలా అయినా ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టుకున్న ఈ మేకనైతే అలా మేక కాళ్ళని అలా కుక్కర్లో వేసేసి బాగా ఒకసారి అయితే కలిపాను. మనకి ఈ మసాలా, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం దీనికి పట్టాలి కాబట్టి బాగా కలుపుకున్నాను. ఈ మొత్తం ఇది ఎంత ఈ ఉల్లిపాయలు అలానే ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా కలిసిపోయేంత వరకు కలిపి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉంచాను. తర్వాత మూత తీసాను, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వాటికి పట్టిద్దని. తర్వాత ఒక్కసారి కలుపుకుంటున్నాను. చూసారా, కొంచెం నూనె తక్కువైందని నాకు అడుగంటుతుంది. సో అదండి, మనం జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి. ఇలా ఒకసారి అయితే బాగా అన్నీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి కావాల్సినంత కారం వేసుకోవాలండి. ఇక్కడ నేను ఆల్రెడీ ముందు వేసాను కాబట్టి ఇక్కడ 2 స్పూన్ల కారం వేసాను. మీరు కొంచెం ఇక్కడ ఒక వీడియో స్కిప్ అయిద్దండి కొంచెం ముందు, అదేదో చెప్తాను. 2 స్పూన్ల కారం వేసాను. కారం వేసి కూడా మనకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు ఉంటాయి కదా, ఆ పచ్చిమిరకాయలు కూడా దీంట్లో వేసి శుభ్రంగా ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇక్కడ మనకి కొబ్బరి పాలు ఉంటాయి కదండి, కొబ్బరి పాలు పోస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, కూరకి ఇంకొక రిచ్నెస్ యాడ్ అవుతుంది. సో నార్మల్గా అయినా పోసుకోవచ్చు. ఇక్కడ నేను నీళ్లు పోసేది స్కిప్ అయిందండి వీడియో. సో మనకి ఈ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మనకి 7 to 9 whistles వచ్చేంత వరకు మూత పెట్టుకోవాలి. ఆ వీడియో స్కిప్ అయిందండి, సారీ. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఈ కాళ్ళు మునిగేంత వరకు మూత పెట్టుకొని 9 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసానండి. చూసారు కదా, సో చక్కగా అయితే ఉడికిందండి. ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం ధనియాల పొడి, అలానే గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అలానే మనం ఏదైతే పొడి చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, ఆ పొడి కూడా వేసేసుకోవాలి. సో మీరు కొబ్బరి కొట్టుకున్నప్పుడు చెక్క లవంగా వేసుకుంటే గరం మసాలా అవసరం ఉండదండి, ఆల్రెడీ ధనియాల పొడి వేస్తున్నాం కదా. లేదు అంటే మనం గరం మసాలా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. సో ఒకసారి మొత్తం కలిపిన తర్వాత ఆల్రెడీ ఉడికిందండి, కొంచెం చారు చారుగానే ఉంటుంది. ఇంకొక 10 నిమిషాలు మీడియంలో పెట్టేసి అలా వదిలేసేస్తే ఫైనల్గా కూర రెడీ అయిపోయిద్ది. సో 10 నిమిషాలు అయిపోయిందండి. నేను స్టవ్ కట్టేసాను. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఇదే టైంలో. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయట్లేదు. సో మనకైతే మేకల పులుసు అయితే రెడీ అయిపోయిందండి.
చూసారు కదా, ఇది రైస్లో కానీ అలానే మనకి రాగి ముద్దలోకి చాలా చాలా బాగుంటుందండి. ఆ రోజు మధ్యాహ్నం, నిన్న సోమవారం మధ్యాహ్నం మేము అన్నంలో తిన్నాము. సాయంత్రం వచ్చేసి ఇంకా కొంచెం గ్రేవీ ఉంటే మేము సాయంత్రం అయితే రాగి ముద్ద వేసుకొని తిన్నామన్నమాట. సో మేకాలు మాత్రం చాలా బాగుండేదండి. చాలా వేడి మేకాలు. సో నేను బాగా తింటాను, కాకపోతే ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటామన్నమాట. సో చక్కగా పర్ఫెక్ట్గా కుదిరిందండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కూడా మేకాల కూర అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్స్లో అయితే తెలపండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.